జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా పాన్ ఇండియా సినిమాల హవానే నడుస్తోంది. అందులో మరీ ముఖ్యంగా సౌత్ ఇండియా హీరోలు, దర్శకుల పేర్లు బాగా వినిపిస్తున్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా సరిహద్దులు గీయక్కర్లేదు. ఎక్కడ సినిమా రిలీజ్ అయినా షేక్ చేస్తున్నాయి మన చిత్రాలు. ఓ పక్క రాజమౌళి, మరో పక్క ప్రశాంత్ నీల్. వీరిద్దరి పేర్లు దర్శకుల జాబితాలో బాగా వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో కూడా తెలుగు, కన్నడ, తమిళ చిత్రాలు సత్తా చాటుతున్నాయి. ముఖ్యంగా ఒకే ఒక్క సినిమాతో చరిత్ర క్రియేట్ చేశారు ప్రశాంత్ నీల్. kgf సినిమా రాకముందు ఓ లెక్క, ఆ సినిమా రిలీజ్ అయ్యాక మరో లెక్క. kgf 1, kgf 2 చిత్రాలతో ఆయన పేరు మారుమోగిపోయింది దేశవ్యాప్తంగా. ఇంత అద్భుతమైన డైరెక్టర్ ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడని అందరూ భావించారు. విడుదలైన అన్ని భాషల్లో కొత్త కలెక్షన్ల చరిత్ర క్రియేట్ చేసింది kgf. ఇప్పుడు ప్రభాస్తో salar సినిమాతో మన ముందుకు వచ్చి ప్రశాంత్ నీల్ మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. Great director Prashanth Neel real story ఈరోజు తెలుసుకుందాం. ప్రశాంత్ నీల్ 1980 జూన్ 4న కర్ణాటకలోని హసన్లో జన్మించారు. ఆయన చదువు, ప్రాథమిక ఉన్నత విద్య అంతా అక్కడే జరిగింది. చిన్నతనం నుంచి సినిమాలంటే ఇష్టం. సినిమా పరిశ్రమలోకి రావాలని, డైరెక్టర్ అవ్వాలని కలలు కనేవారు ప్రశాంత్. అయితే సినిమాలు చేయాలనే ప్యాషన్ ఆయన్ని చదువు అయిపోగానే చిత్రసీమ వైపు అడుగులు వేసేలా చేసింది. కన్నడ ఇండస్ట్రీలో ఎంటర్ అయి పలు సినిమాలకు ఆయన వర్క్ చేశారు. ఈ సమయంలో కన్నడ హీరో శ్రీమురళి ఆయనకు వరుసకు బావ అవుతారు. ప్రశాంత్ ఓ మంచి కథ రాసుకుని ఆయనకు వినిపించారు. ఆ స్టోరీ నచ్చడంతో శ్రీమురళి ఆయనతో సినిమా ఓకే చేశారు. 2014లో శ్రీమురళితో ఉగ్రం సినిమా చేశారు ప్రశాంత్. ఇది ఘన విజయం సాధించింది. 2014లో అత్యధిక వసూళ్లు చేసిన కన్నడ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాతో ఇద్దరికీ మంచి పేరు వచ్చింది కన్నడ ఇండస్ట్రీలో. ఆ తర్వాత యష్తో kgf చిత్రం చేశారు. పార్ట్ 1 విడుదలై మంచి విజయం అందించింది. 2018లో పెద్ద అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా సూపర్ సక్సెస్ అందుకుంది. kgf cinema ఒకేసారి 5 భాషల్లో విడుదలై దేశవ్యాప్తంగా యష్కు, ప్రశాంత్కు మంచి కీర్తిని తీసుకువచ్చింది. ఇక kgf సిరీస్లో భాగంగా పార్ట్ 2 కూడా 2022లో విడుదల చేశారు. పార్ట్ 1 కంటే పార్ట్ 2 డబుల్ వసూళ్లు సాధించింది. సూపర్ హిట్గా నిలిచింది. తాజాగా ప్రభాస్తో salar సీజ్ ఫైర్ చేశారు. ఈ సినిమా డిసెంబర్ 22, 2023న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది. అద్భుతమైన ఘన విజయాన్ని అందించింది. ఇక నెక్స్ట్ salar part 2 కూడా షూటింగ్ దశలో ఉంది. ఇక మరోపక్క జూనియర్ ఎన్టీఆర్తో కూడా సినిమా వర్క్ జరుగుతోంది. ఆ తర్వాత kgf 3 కూడా రానుంది. ఇలా వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్నారు దర్శకుడు ప్రశాంత్ నీల్. ఆయన కుటుంబం గురించి చూస్తే 2010 మే 5వ తేదీన లిఖిత గారిని ఆయన వివాహం చేసుకున్నారు. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇక ప్రశాంత్ నీల్ చేసిన సినిమాలు చూసినట్లయితే 2014లో ఉగ్రం, 2018లో kgf chapter 1, 2022లో kgf chapter 2 తీశారు. తాజాగా salar విడుదలైంది. ఇక ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత యష్తో kgf 3 చేయబోతున్నారు. ఇక ఆయనకు వచ్చిన అవార్డులు చూసినట్లయితే 2015 ఫిలింఫేర్ ఉత్తమ దర్శకుడిగా ఉగ్రంకి, అలాగే సైమా ఉత్తమ దర్శకుడు అవార్డు అందుకున్నారు.
2018లో ఫిల్మ్ బీట్ అవార్డు ఉత్తమ దర్శకుడిగా kgf సినిమాకి అందుకున్నారు. 2019లో సిటీ సినీ అవార్డు kgf chapter 1కి, జీ కన్నడ హేమయ్య కన్నడిగా kgf chapter 1కి, సైమా kgf chapter 1కి అందుకున్నారు. ఇక ఆయన పునీత్తో సినిమా చేయాలని అనుకున్నారు కానీ అది కుదరలేదు. ప్రశాంత్ నీల్ ఆస్తులు చూసినట్లయితే సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. కన్నడలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే దర్శకుల్లో ఆయనే మొదటి స్థానంలో ఉన్నారు. బెంగళూరులో ఆయనకు సొంత నివాసం ఉంది. 2 లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. పలు పెట్టుబడులు కూడా పెట్టారు. మన తెలుగు అభిమానులకు కూడా ప్రశాంత్ నీల్ బాగా దగ్గరయ్యారు సినిమాలతో. ఎన్టీఆర్తో సినిమా, అలాగే యష్తో kgf part 3 కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఇలాగే అద్భుతమైన చిత్రాలు చేస్తూ ఆయన మరిన్ని సక్సెస్లు అందుకోవాలని మనం కూడా కోరుకుందాం.